మీరు చూస్తున్నారు M R TV Telugu channel Hyderabad. Cantonment నియోజకవర్గం ఐదో వార్డుపై అధికారులు, ప్రజాప్రతినిధులు సవతి తల్లి ప్రేమను చూపుతున్నారని B R S ward president Kiran Kumar, general secretary Penta Srihari ఆరోపించారు. వార్డులో మురుగునీరు, తాగునీటి సమస్య ఉన్నా పట్టించుకున్న నాదుడే లేదని ఆవేదన వ్యక్తం చేశారు. మరోవైపు నామినేటెడ్ సభ్యురాలు ప్రారంభోత్సవాల పేరుతో నిధులు దుర్వినియోగం చేస్తున్నారని ఆరోపించారు. ఐదో వార్డు నియోజకవర్గంలో సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. ఇదే విషయంపై స్థానిక ఎమ్మెల్యే సైతం స్పందించాలని అన్నారు.
మాకు మాకు ఇక పాపం దోమలు ఈగలు అన్ని ఇండ్ల పడతాయి. గడుపు ఇంట్లో పిల్లలు తాటవా పడిన రోగాలు వచ్చి దినం దాకుండా వచ్చేది అయింది మాకు.
సన్నగా వస్తుంది. మీరు వచ్చి చెక్ చేసుకున్నా కూడా పర్వాలేదు, మాకేమి ప్రాబ్లం ఏం పడదు. మాకు ఎక్స్ట్రా రెండు ఇస్తారా ఒకటి ఇస్తారా మీరు డిసైడ్ అవ్వండి. ఇంకా
ఇగో ఇంటి ముంగట వాసన వస్తే ఎవరు పట్టించుకోరు.
మోర్లు నిండి ఇప్పుడు ఇదే చేయనిక కంప్లీట్ చేయనిక పోతే కూడా వాళ్ళు వచ్చి ఏం దిక్కుమంట అంటుండ్రు. ఎవరు పట్టించుకోలేరు. దాని నుంచి మాకు రోగాలు అండ్ జ్వరాలు అన్నీ వస్తున్నాయి. హాస్పిటల్కి పెట్టవలసి వస్తుంది.
ఎవరు వచ్చినా వాళ్ళ ముంగట జోబులలో చేతులు పెట్టుకొని మాట్లాడతారు కానీ ఎవరు వచ్చి చూపించేటోళ్ళు లేరు, చేసేటోళ్ళు లేరు. ఆ నల్లలు వస్తాయి, మేము మా ముంగడికని మోసుకొచ్చుకోవాలి. ఇప్పటికైనా మాకు తప్పుతలేదు.
అక్కడ వరకు మోటార్లు వేస్తారు, ఎక్కడ తక్కువ అయితే మోటార్లు వేస్తారు, నింపుకుంటాము.
చదువు సంధ్య లేని అటువంటి మన బోర్డు మాజీ బోర్డు సభ్యురాలు
మీరు ఏదైతే ఆల్రెడీ పార్కులు ఏదైతే ఉన్నాయో ఫండింగ్ ఆల్రెడీ అది అయిపోయిన ఇనాగ్రేషన్ మళ్ళీ మళ్ళీ చేసి మీరు ఫండింగ్ చాలా వృధా. నామినేట్ మెంబర్గా ఉన్న మనిషి కూడా వార్డ్ ఫైవ్ మన కంటోన్మెంట్లో లేదా? ఎందుకు చిన్న చూపు చూస్తుర్రు? అంటే సవత తల్లి పిల్లని చూపిస్తారు మీరు కంటోన్మెంట్లో.
చాలా దురదృష్టకరమైన రోజు. ఎందుకంటే already ward five Kakaguda R and D కాలనీలో ఇనాగ్రేషన్ చేసినటువంటి పార్క్ని మళ్ళా పునః ప్రారంభించడము ప్రజాధనాన్ని వృధాగా ఖర్చు పెట్టడం తప్ప మిగతా ఏమీ లేదు.
బహుజనుల రాజ్యాధికారం కోసం పోరాడి సాధించిన ధీరుడు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ అని కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ స్పష్టం చేశారు. బోయిన్పల్లి గౌడ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ మూడు వందల డెబ్బై ఐదవ జయంతి కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని పాపన్న విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. మహారాష్ట్ర ప్రాంతంలో ఛత్రపతి శివాజీ, దక్షిణాదిలో సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ మొఘలులపై దండెత్తి రాజ్యాధికారాన్ని సాధించారని గుర్తు చేశారు. గోల్కొండ కోటపై జెండా ఎగురవేసిన యోధుడని స్పష్టం చేశారు. మూడు వందల యాభై ఏళ్ల క్రితమే బహుజనుల కోసం పోరాడిన మహనీయుడని, జమీందారులు, భూస్వాములపై పోరాటం చేసి సామాన్యులకు అధికారం, సంపదను పంచిన వీరుడని తెలిపారు.
సామాన్య వ్యక్తి సైతం ఉన్నత శిఖరాలకు చేరుకోవచ్చని నిరూపించిన పోరాట యోధుడని ఆయనని స్ఫూర్తిగా తీసుకుని ప్రతి ఒక్కరూ జీవితంలో ఎదగాలని సూచించారు. జయంతి వేడుకల్లో కార్యక్రమంలో గౌడ సంఘం నాయకులు, కంటోన్మెంట్ బోర్డు మాజీ vice president Jampana Pratap, senior Congress నాయకులు ముప్పిడి మధుకర్, మారుతి గౌడ్, బల్వంత్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఎవరితో సాధ్యం కాంది. ఒక పక్కకు సౌత్లో అయితే సర్వై సర్దార్ పాపన్న గారు, మరొక పక్కకు మహారాష్ట్రలో అయితే శివాజీ మహారాజ్ గారు ఎంత గొప్ప వాళ్ళు పోరాటం చేసి ఔర ఔరంగజేబు తోటి పోరాటం చేసి వారు అక్కడ కూడా పరిపాలించడం, వీరు ఇక్కడ పరిపాలించడం ఎప్పుడు ఎవరితోటి సా సాధ్యం కాంది. ఒక సామాన్య కుటుంబంలో పుట్టి ఒక బడుగు బలహీన వర్గానికి చెందిన వ్యక్తి ఒక రాజ్యాధికారం సాధించాలి. రాజ్యాధికారం సాధించినప్పుడే వారి జాతికి చెందిన వాళ్ళు కావచ్చు, ఈ బడుగు బలహీన వర్గాలు అభివృద్ధి బాటలో నడుస్తారనేసి ఆనాడే వారు ఎంతో ధైర్యం చేసి, ఎంతో పోరాటం చేసి, ఎన్నో త్యాగాలు చేసి ఆ స్థాయికి వెళ్ళారు. ఈరోజు ఒక వ్యక్తి, ఒక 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 కులానికి సంబంధించిన వ్యక్తి, ఒక జాతికి సంబంధించిన వ్యక్తి పేరు సంపాదిస్తే యావత్ వారి జాతి అంతా గర్వించే విధంగా ఈరోజు ఆనందంగా ఈరోజు ఇంత గొప్పగా వేడుకలు జరుపుకుంటున్నారు. ఇక్కడ విగ్రహ ప్రతిష్ఠ కూడా చేశారు కొన్ని సంవత్సరాల క్రితం.
మొఘల్ చక్రవర్తుల నిరంకుశ పాలన, జమీందారులు, జాగీరుదారుల, భూస్వాముల, దేశ్ముఖుల దోపిడీని ఎదిరించి అణగారిన వర్గాల హక్కుల కోసం పోరాటం చేసిన యోధుడు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ అని కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షులు జంపన ప్రతాప్ పేర్కొన్నారు. న్యూ బోయిన్పల్లి జయానగర్ చౌరస్తాలో గౌడ సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సర్దార్ సర్వాయి పాపన్న మూడు వందల డెబ్బై ఐదవ జయంతి కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. పాపన్న విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా పాపన్న చేసిన పోరాటం, సేవలను గుర్తు చేశారు. సబ్బండ వర్గాల మీద జరుగుతున్న దౌర్జన్యానికి ఎదురొడ్డి గోరిల్లా సైన్యం ఏర్పాటు చేసి మొఘలుల సామ్రాజ్యంపై దండెత్తి గోల్కొండ కోటను ముట్టడించిన ధీరుడని కొనియాడారు. ఆయన పోరాట పటిమను స్ఫూర్తిగా ప్రతి ఒక్కరూ ముందుకు సాగాలని సూచించారు. ఈ కార్యక్రమంలో గౌడ సంఘం ప్రతినిధులు రెజ్లింగ్ కోచ్ సాయిబాబా యాదవ్, కరణ్ సింగ్, యాదగిరి యాదవ్ తదితరులు పాల్గొన్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గం బోయిన్పల్లిలో సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ మూడు వందల డెబ్బై ఐదవ జయంతి వేడుకలను బోయిన్పల్లి గౌడ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పాపన్న గౌడ్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ వేడుకలకు బోర్డు మాజీ వైస్ ప్రెసిడెంట్ బానుకా మల్లికార్జున్ ముఖ్య అతిథిగా పాల్గొని సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహానికి నివాళులు అర్పించారు. ఆయన గొప్ప పోరాట యోధుడని కొనియాడారు. మరాఠా వీరుడు ఛత్రపతి శివాజీ మొఘల్ సామ్రాజ్యాన్ని ఎలా సవాలు చేశారో అదేవిధంగా పాపన్న కూడా మొఘల్ జమీందారులకు వ్యతిరేకంగా పోరాడారని గుర్తు చేశారు.
పేదలు, బలహీన వర్గాలకు అండగా నిలిచి సమానత్వం కోసం ఆయన చేసిన కృషి అమోఘమైనదని పేర్కొన్నారు. పాపన్న గౌడ్ జయంతి సందర్భంగా ఆయన ఆశయాలను ఆచరణలో పెట్టడానికి అందరూ కృషి చేయాలని మల్లికార్జున్ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బాణాల శ్రీనివాసరెడ్డితో పాటు గౌడ సంఘం సభ్యులు తదితరులు పాల్గొన్నారు. బహుజనుల రాజ్యాధికారం కోసం పోరాడి సాధించిన ధీరుడు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ అని B R S party senior leader, beverages corporation మాజీ చైర్మన్ గజ్జల నగేష్ స్పష్టం చేశారు. బోయిన్పల్లి గౌడ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ మూడు వందల డెబ్బై ఐదవ జయంతి కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని పాపన్న విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. మహారాష్ట్ర ప్రాంతంలో ఛత్రపతి శివాజీ, దక్షిణాదిలో సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ మొఘలులపై తిరగబడి దండెత్తి రాజ్యాధికారాన్ని సాధించారని గుర్తు చేశారు. ఈ జయంతి వేడుకల్లో గౌడ సంఘం నాయకులు బీఆర్ఎస్ లీడర్ టింకు గౌడ్, అరుణ్ యాదవ్, కుర్రే శివ యాదవ్, దార్మి తదితరులు పాల్గొన్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గం మోండా నూట యాభైవ డివిజన్లో సర్దార్ సర్వాయి పాపన్న జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. స్థానిక రేణుకా ఎల్లమ్మ గౌడ సంఘం ప్రెసిడెంట్ నరేష్ గౌడ్ ఆధ్వర్యంలో సంజీవయ్య నగర్లో ఏర్పాటు చేసిన సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ మూడు వందల డెబ్బై ఐదవ సంవత్సర జయంతి కార్యక్రమానికి తెలంగాణ ఉద్యమకారుడు, కాంగ్రెస్ సీనియర్ నాయకులు పెద్దల నరసింహ హాజరయ్యారు. పాపన్న ఫోటోకు పూలదండ వేసి నివాళులు అర్పించారు. దళిత బహుజనులకు రాజ్యాధికారం కోసం పాపన్న ఆనాడు చేసిన ప్రయత్నాలు స్ఫూర్తిదాయకమని స్పష్టం చేశారు. ప్రజల హక్కుల కోసం, అణగారిన వర్గాల కోసం పోరాడిన తెలంగాణ తొలి ప్రజా పోరాట యోధుడని కొనియాడారు. రైతు కూలీ ఆత్మగౌరవాన్ని కాపాడిన ఘనత సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్కే దక్కిందని అన్నారు. ఆశయ సాధన కోసం కృషి చేయాలని, సంఘాలు ఏర్పాటు చేసుకుని పేద ప్రజలను ఆదుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో శ్రీశైలం గౌడ్, రాము గౌడ్, మధుసూదన్ గౌడ్, నాగరాజు గౌడ్, శ్రీనివాస్ గౌడ్, మహేష్ గౌడ్, వేణుగోపాల్ గౌడ్, చందు గౌడ్ తదితరులు పాల్గొన్నారు. మడ్ఫోర్డ్ అంబేద్కర్ హట్స్ లోని అంగన్వాడీ కేంద్రాన్ని సదరు టీచర్కు అప్పగించాలని బీఆర్ఎస్ అధికార ప్రతినిధి, మాజీ చైర్మన్ మన్నె క్రిషాంక్ డిమాండ్ చేశారు. స్థానిక నేత అధికార బలంతోనే స్వప్రయోజనాల కోసం వినియోగిస్తున్నారని కంటోన్మెంట్ సీఈఓ మధుకర్ నాయక్ దృష్టికి తీసుకెళ్లారు. స్థానిక ప్రజలతో కలిసి వినతి పత్రం అందజేశారు. ప్రభుత్వం అందించే ప్రతి సంక్షేమ పథకం స్థానిక అంగన్వాడీ కేంద్రం ద్వారానే ప్రజలకు చేరుతోందని అన్నారు. అంగన్వాడీ పూర్తి బాధ్యతలు సదరు ఉపాధ్యాయులకే అప్పగించాలని కోరడం సీఈఓ అందుకు సానుకూలంగా స్పందించారని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో స్థానికులు, బస్తీ పెద్దలు తదితరులు పాల్గొన్నారు. తాజా వార్తల కోసం MR TV Telugu channel ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.